ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. సెప్టెంబర్ 7వ తేదీన మకర రాశికి చెందిన జాతకులకి గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మకర రాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ 7వ తేదీన దశమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీకు ఈ రోజున మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇష్ట సిద్ధి కలుగుతుంది, ఇష్ట కార్యసిద్ధి కలుగుతుంది. అంటే ఖచ్చితంగా మీరు ఏవైతే ఊహిస్తున్నారో, ఏవైతే చేయాలనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా సంపూర్ణంగా చేయగలుగుతారు. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా సంపూర్ణమైన ఫలితాలను ఇస్తుంది, శుభకరమైన ఫలితాలను ఇస్తుంది. బంధువులతో కానీ మిత్రులతో కానీ విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. కోరిన వస్తువులను కూడా మీరు ఈ రోజున సేకరించుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా కూడా మీ యొక్క ప్రతిభా పాఠవాలు వెలుగు వస్తాయి. అందరూ కూడా మీ ప్రతిభా పాఠవాలను గుర్తిస్తారు. దాంతో మీ తోటి ఉద్యోగులతో కానీ పై అధికారులతో కానీ మీకు సత్సంబంధాలు ఏర్పడి మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగంలో మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు దక్కుతాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ప్రభుత్వ సంబంధమైన అనుమతుల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, అంటే రుణాల కోసం కానీ లేకపోతే ఇతర అనుమతుల కోసం కానీ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అంటే మీకు అనుకూలంగా అవన్నీ రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఈ రోజున చాలా వరకు సత్ఫలితాలే రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు కూడా ఈ రోజున అద్భుతంగా యోగిస్తుంది. మీకు ఏకాగ్రత బాగా కుదురుతుంది, చదువు మీద శ్రద్ధ కలుగుతుంది. దాంతో మీరు మీ విద్యలో మంచి ప్రతిభా పాఠవాలను ప్రదర్శిస్తారు. అలాగే మంచి ర్యాంకులు సాధించడానికి, మంచి మంచి కాలేజీలో సీట్లు సంపాదించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. విద్యలో మీరు మంచి అభివృద్ధిని సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా మీకు సహకరించడం, ఆదాయం బాగుండటం, చేపట్టిన ప్రతి పని కూడా మీకు అనుకూలంగా మారటం వల్ల మీరు చాలా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న, వ్యాపారం చేస్తున్న, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని మీరు పఠించడం వల్ల చాలా వరకు అనుకూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.